కీర్తనల గ్రంథము ఇరవై రెండు అధ్యాయము ఒకటి నుండి ముప్పై ఒకటి వచనములు వరకు నా దేవా నా దేవ నీవు నన్నేలా విడనాడితివి నన్ను రక్షింపక నా ఆత్వని వెనుక నీవేల దూరముగానున్నావు నా దేవ పగలు నేను మురద పెట్టుచున్నాను రాత్రి వేళను నేను మౌనముగా నుండుట లేదు అయినను నీవు నాకు ఉత్తరం ఇయ్యకున్నావు నీవు ఇస్రాయలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు మా పితరులు నీయందు నమిమక యుంచరి నీ నీయందు నమిమక యుంచగా నీవు వారిని రక్షించుతివి వారు నీకు మొడ్డపెట్టి విడుదల నొందిరి నీయందు నమిమకై ఉంచి సిగ్గుపడకపోయిరి నేను నరుడను కాను నేను పురుగును నరుల చేత నిందింపబడినవాడను వాడను ప్రజల చేత తృణీకరింపబడినవాడను వాడను నన్ను చూచువారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు యహోవా మీద నీ భారమో మోపమో ఆయన వారిని విడిపించునేమో వాడు ఆయనకు ఇష్టడు గదా ఆయన వాణిని తప్పించు నేమో అందరు గర్భము నుండి నన్ను తీసినవాడవు నీవే గదా నేను నా తల్లి యొద్ద స్తన్యపానము నీవే గదా నాకు నమిమక పుట్టించుతివి గర్భవాసనైనది మొదలుకొని నాకు ఆధారము నీవే నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే శ్రమ వచ్చి ఉన్నది సహాయము చేయువాడెవడును లేడు నాకు దూరముగా నుండకుము వృషభములు అనేకములు నన్ను చుట్టుకుని యున్నవి భాషానుదేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించి యున్నవి చీచుచును సింహము వలె వారు నోళ్లు తెరచుచున్నారు నేను నీళ్లవలే పారబోయబడి ఉన్నాను నా ఎముకల ఎముకలనియు స్థానము తప్పియున్నవి నా హృదయము నా అంతరంగమందు మైనము కరిగి ఉన్నది నా బలము ఎండిపోయి చిల్ల పెంకువలే ఆయన నా నాలుక నా దోడను అంటుకుని యున్నది నీవు నన్ను ప్రేతల భూమి లోపడవేసి ఉన్నావు కుక్కలు నన్ను చుట్టుకుని యున్నవి దుర్మార్గులు గుంపుకుడి నన్ను ఆవరించి ఉన్నారు వారు నా చేతులను నా పాదములను పొడిచియున్నారు నా ఎముకల నీవు నేను లెక్కింపగలను వారు నిదానించుచు నన్ను తేరి చూచుచున్నారు నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు నా అంగీకొరకు చీట్లు వేయిచున్నారు యహోవా దూరముగా నుండకుము నా బలమా త్వరపడి నాకు సహాయము చేయుము ఖడ్గము నుండి నా ప్రాణమును కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పింపుము సింహపు నోట నుండి నన్ను రక్షింపుము గురుపోతుల కొమ్ములలో నుండి నన్ను రక్షించినాకుత్తరమిచ్చియున్నావు నీ నామమును నా సహోదరులకు ప్రచురపరచదను సమాజ మధ్యమున నిన్ను స్తుంచెదను యహోవాయందు భయభక్తులు గలవారలారా ఆయన నను స్తించుడియాకోబు వంశస్థులారా మీరందరూ ఆయనను ఘనపరచుడి సాయలు వంశస్థులారా మీరందరూ ఆయనకు భయపడుడి ఆయన బాధపడువాని బాధను తృణీకరింపలేదు దాని చూచి ఆయన అసహ్యపడలేదు అతనికి తన ముఖమును దాచలేదు వాడాయనకు మొరద పెట్టగా ఆయన ఆలకించెను మహాసమాజములో నిన్ను గూర్చి నేను కీర్తన పాడే పాడేదనువాయనయందు భయభక్తులు గలవారి ఎదుట నా మృక్కుబడులు చెల్లించదను దీనులు భోజనము చేసి తృప్తి పొందదరు యహోవాను వెదకువారు ఆయనను మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకును భూదిగంతముల నివాసులందరూ జ్ఞాపకము చేసుకుని తట్టు తిరిగెదరు అన్యజనుల వంశస్థులందరూ నీ సన్నిధిని నమస్కారము చేసెదరు రాజ్యము యహోవాదే అన్యజనులలో ఏలువాడు ఆయనే భూమి మీద వర్ధిల్లుచున్న వారందరూ అన్నపానములు పుచ్చుకునుచు నమస్కారము చేసెదరు తమ ప్రాణము కాపాడుకునలేక మంటిపాలగు వారందరూ ఆయన సన్నిధిని మోకరించెదరు ఒక సంతతివారు ఆయనను సేవించెదరు ప్రభువును ప్రభువునుగూచి వివరించరు వారు వచ్చాయన దీని చేసనని పుట్టబోవు ప్రజలకు తెలియజేతురాయన నీతిని వారికి ప్రచురపరతరు కీర్తనల గ్రంథము ఇరవై రెండు అధ్యాయము ఒకటి నుండి ముప్పై వచనములు వరకు